నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. ఇవాళ ఈ వీడియోలో నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మొన్న ఒక వీడియోలో పెట్టాను కదండి, నేను 20 రోజుల తర్వాత మళ్ళీ ఇవాళ టిఫిన్ పెడుతున్నాను. నా వ్యాపారం ఎలా ఉంటుందో, customers వస్తారో రారో, ఒకవేళ బేరం మధ్యలో నొప్పి వస్తే ఏంటా నా పరిస్థితి అని చెప్పి నేను భయపడుతూ ఉన్నాను కదా. భయపడుతూనే నేను వ్యాపారం స్టార్ట్ చేశాను ఆ రోజున. అయితే ఒక కామెంట్ కూడా వచ్చిందండి, దాని గురించి మీకు స్పెషల్గా చెప్పాలి. మీరు దీని గురించి కామెంట్ కూడా చేయండి ప్లీజ్. అయితే ఇప్పుడు వ్యాపారం విషయానికి వద్దాము. మనం బండి పెట్టే దగ్గర వినాయక చవితి జరిగింది కదా, 4-5 చోట్ల వినాయకుడి విగ్రహాలు పెట్టారండి. వాటి తాలూకా రోజుకు ఒక రోజున భోజనాలు పెట్టారనమాట. 3:30-4 గంటల వరకు భోజనాలు చేస్తూనే ఉన్నారు. మరి అదే టైంలో మనం టిఫిన్ కూడా పెడతాం కదా, మరి బేరం ఎలా ఉంటుంది ఇంకా మీరే ఊహించుకోండి. అంత బేరం లేదనమాట. పర్వాలేదు, ఆ 2 రోజులు 3 రోజులు అయిపోయిన తర్వాత బేరం బాగానే ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను దేవుడి దయ వల్ల. అయితే ఇప్పటి వరకు అట మనం పెట్టలేదు కదా, వచ్చి వెళ్తూ ఉన్నారంట. ఏంది అమ్మాయి పెట్టలేదు, ఇన్ని రోజుల నుంచి మనం అక్కడ అలవాటై ఉన్నాం కదా టిఫిన్ పెడుతూ, మరి సడన్గా ఒక 15 రోజులు 20 రోజులు పెట్టకపోతే ఎవరైనా వచ్చి తిరిగి వెళ్ళి విసుగ్గా ఫీల్ అవుతారు కదా. మరి వాళ్ళందరికీ మళ్ళీ మనం పెట్టామని తెలియాలి. అలా తెలియాలంటే ఒక 4-5 రోజులు ఆగితేనే బేరం అనేది మళ్ళీ మనకి తిరిగి వస్తుంది కదా. అందుకని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. బేరం పర్వాలేదు, ఇప్పుడిప్పుడు ఎక్కుతా ఉంది. అయితే ఇక హెల్త్ ప్రాబ్లం వచ్చేసరికి పెయిన్ వచ్చిద్దేమో అని అనుకున్నా కదా, అది నిజంగానే వచ్చిందండి. ఇప్పుడు వెనక రెండు రెక్కల సందున ఇట్లా గుద్దితే, మన పిడికిలి పెట్టి గుద్దితే ఎలా నొప్పి వచ్చింది, అలా నొప్పి వస్తుందన్నమాట. ఇంతకుముందు అయితే భరించలేనంత నొప్పి వచ్చేది. ఇంటికాడ ఇంట్లో పనులు చేస్తేనే నాకు పెయిన్ తెలిసేదండి. నేను అనుకుంటూనే ఉన్నా ఈ 20 రోజులు, వామ్మో ఇంట్లో పనులు చేస్తేనే నాకు నొప్పి అనేది తెలుస్తుంది, మరి టిఫిన్ పని అంటే హెవీ వర్క్ కదా, బండి నెట్టుకెళ్ళాలి, గ్యాస్ బండ్లు అవి ఎత్తాలి, ఇవన్నీ చేస్తే మరి నొప్పి రాకుండా ఉంటుందని భయపడ్డాను. అలాగే జరిగిందండి. భరించలేనంత నొప్పి రావట్లేదు, కానీ నేనున్నానని మాత్రం ప్రతి క్షణం గుర్తు చేస్తూనే ఉంది పని చేసినంతసేపు కూడా. కానీ మనం పని చేయక తప్పదండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు 6 నెలలు కూర్చున్నా పని చేయాల్సిందే, ఎన్నాళ్ళు కూర్చున్నా మళ్ళీ పని అనేది చేయవలసిందే. ఇప్పుడు ఒక కామెంట్ వచ్చింది అని నేను చెప్పాను కదా, ఏం కామెంట్ అంటే, ఇలాంటి బండ్ల దగ్గర తినద్దు అని చెప్పి 2 ముక్కలు రాసి పెట్టేశారు. ఇలాంటి బండ్ల దగ్గర అంటే ఏంటండి మీ ఉద్దేశం? మీ ఉద్దేశం అంటే మిమ్మల్ని కాదండి, ఆ కామెంట్ రాసిన వాళ్ళని నేను అడుగుతున్నాను. మాలాంటి వాళ్ళు ఇట్లా రోడ్డు పక్కనో లేకపోతే గల్లీల్లోనో టిఫిన్ చిన్న చిన్న బండ్లు పెట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు కదా, వాళ్ళ మీద కొంచెమైనా జాలుండాలి కదండి. తినొద్దు మీరు అనేస్తే, నిజంగానే తినడం మానేస్తే మాలాంటి కుటుంబాలు బ్రతకొద్దా చెప్పండి?
మీలాగే అందరూ ఉంటే మా బిజినెస్లు సాగుతాయా, మా వ్యాపారాలు ముందుకెళ్తాయా? అలా అనేస్తున్నారు. ఇప్పుడు అలా అంటే మేము సరిగ్గా చేయమనా? అదేం కాదండి. పెద్ద పెద్ద హోటల్స్లో లోపల ఉండేసి ఒక నీట్గా డ్రెస్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేస్తే అది బాగా టేస్టీగా ఉన్నట్టు అర్థమా? మీరే చెప్పండి. అంటే నేను ఎవరిని ఉద్దేశించి అనడం లేదు, వాళ్ళు నీట్గా చేసేవాళ్ళు నీట్గానే చేస్తున్నారు. మేము చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా మేము కూడా నీట్గానే చేస్తాము, చాలా క్వాలిటీగా చేస్తాము. అది కాక ఇళ్ల మధ్యన బండి పెడితే ఇంకా క్వాలిటీగా చేయాలండి. ఎక్కడికో వచ్చి తినేసి వెళ్ళిపోతారు. ఏదన్నా మెయిన్ మెయిన్ సెంటర్స్లోనో పెద్ద పెద్ద సెంటర్స్లో పెడితే. ఇళ్ల మధ్య విషయం ఏంటంటే కొంచెం బాగాలేకపోయినా మొహం మీద అడుగుతారండి. మరి ఎంత జాగ్రత్తగా మేము చేస్తూ ఉంటే ఇక్కడ సర్వే అవుతాం చెప్పండి. మేము నీట్గానే చేస్తాము. మేమంటే నా గురించి మాత్రమే నేను చెప్పడం లేదు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బ్రతుకుతున్న ప్రతి వ్యాపారస్తుడి గురించి నేను చెప్తున్నాను. దయచేసి అలా చిన్న చూపు మీరు చూడకండి. ఉన్నవాడు తీసుకెళ్ళి ఉన్నవాడికే పెట్టి, లేనివాడు తీసుకెళ్ళి కూడా ఉన్నవాడికే పెడితే ఇంకా లేనివాడు బ్రతకాలా లేదా? ఇప్పుడు దేవుడు ఏదైనా వరం ఇవ్వాలన్నా, మనకు సాయం చేయాలన్నా దేవుడు వచ్చి మన కళ్ళ ముందు నిలబడి చేస్తాడా? కాదు కదా. మనిషి రూపంలోనే ఆ భగవంతుడు వచ్చి మనకి హెల్ప్ చేస్తాడు. అలాగే మీలాంటి వాళ్ళు అంటే customers వచ్చేసి మాలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర కొంటేనే మేము సర్వే అవ్వగలుగుతాము, మాలాంటి వాళ్ళందరూ కుటుంబాల్ని నడిపించుకోగలుగుతారు. మీరు అలా మాట్లాడితే ఇంకా ఏం చేస్తాం చెప్పండి. అయితే అందరూ కూడా ఇలా ఉండరండి. చాలామంది వీడియోస్లో కూడా నేను చూస్తున్నాను, చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర కొనండి, వాళ్ళకి ఇలా ఇండైరెక్ట్గా మీరు హెల్ప్ చేసినట్టే తెలుసా. వాళ్ళ వ్యాపారం నడుస్తుంది, దానివల్ల వాళ్ళు హ్యాపీగా ఉంటారు, కుటుంబానికి ఒక 4 డబ్బులు తీసుకువెళ్ళగలుగుతారు. ఆ రకంగా మీరు వాళ్ళకి హెల్ప్ చేసినట్లే కదా. ఒక చిన్న కామెంట్కి ఇంత చెప్పాలని అనుకుంటే బాధండి. వ్యాపారస్తులు మేము ఒకరోజు బేరం ఉంటుంది, ఒకరోజు బేరం ఉండదు. బేరం లేని రోజున మొహం ఎలాడేసుకుంటే ఇంటికెళ్ళి ఆ పిండ్లని ఏం చేసుకోవాలో తెలియదు. అదే బేరం ఉంటే ఆ రోజున మాకు పండగ అనమాట. అది ఒక 200 ఎక్స్ట్రా వస్తాయి. బేరం అంటే మాకేం లక్షలు వస్తాయా పాడా? రోజుటి మీద ఇంకొక 200 ఎక్స్ట్రా వస్తాయి. 400 సంపాదిస్తే గొప్ప అండి చిన్న చిన్న వ్యాపారస్తులు తెలుసా. దాంట్లోనే మేము సర్వే అవ్వాలి, కుటుంబం మొత్తం, పిల్లలు ఇంకెంత ఉంటుందో తెలుసుగా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఎన్ని కట్టవలసినవి ఉంటాయో. నా గురించి కాదు నేను చెప్పేది, మాలాంటి వాళ్ళందరి గురించి కూడా, చిన్న చిన్న వ్యాపారస్తుల గురించి నేను మాట్లాడుతున్నాను. సరేలేండి, ఇవాళ నా వ్యాపారం మాత్రం దేవుడి దయవల్ల బాగానే ఉంది. ఈ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు, కేవలం నా బాధ మాత్రమే చెప్పుకోగలుగుతున్నాను. నా వ్యాపారం ఇవాళ బాగానే ఉందని చెప్పాను కదా. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు వ్యాపారం నుంచి ఇంటికి వచ్చాను కదా, రేపు పొద్దునకి ఎండిపోయి అదనంగా ఇంకా కష్టపడి తోమాల్సి వచ్చింది. అందుకని ఇప్పుడైతే కొంచెం అన్ని పిండ్లన్నీ తడిగానే ఉంటాయి కదా, త్వరగా తోమేస్తే త్వరగా పోతుందని చెప్పి నేను తోముతున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 దాటింది. ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ సర్ది పెట్టి భోజనం చేసి పడుకొని తెల్లారి మళ్ళీ టిఫిన్కి వెళ్తా. బాయ్.